వేతనాల పెంపుదల సహా సింగరేణి కాంట్రాక్టు కార్మిక సమస్యలను సత్వరమే పరిష్కరించాలని సిఐటియు అనుబంధ సింగరేణి కాంట్రాక్టు కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి వేల్పుల కుమారస్వామి యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. సింగరేణి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సోమవారం ఏరియా పరిధిలోని వివిధ సెక్షన్లతో పాటు జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో సంఘం నాయకులు నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలియజేశారు. ఆర్జీవన్ జీఎంకు అనంతరం వినతి పత్రం సమర్పించారు. సందర్భంగా వేల్పుల కుమారస్వామి మాట్లాడుతూ సింగరేణి వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సంస్థ ఆవిర్భావ దినోత్సవ వేడుకల విజయవంతంలో కాంట్రాక్టు కార్మికులే కీలక భూమికను పోషిస్తున్నారని అన్నారు. సంస్థకు సంబంధించిన ప్రతి పనిలో ప్రధాన భూమికను పోషిస్తున్న కాంట్రాక్టు కార్మికులకు సరైన గుర్తింపు లభించకపోతుండడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. 2022లో జరిగిన 18 రోజుల సమ్మె ఫలితంగా యాజమాన్యం అంగీకరించి కుదుర్చుకున్నటువంటి అగ్రిమెంటును ఇప్పటి వరకు అమలు పరచకపోవడం దుర్మార్గమని మండిపడ్డారు. ఇప్పటికైనా వేతనాల పెంపుదల సహా కాంట్రాక్టు కార్మికుల సమస్యలను సత్వరమే పరిష్కరించాలని సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు.
ఇందులో ప్రధానంగా 2022లో చేసినటువంటి 18 రోజుల పాటు జరిగిన సమ్మెలో ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో ఆ ఒప్పందాలు సింగరేణి అంగీకరించింది, కానీ ఇంతవరకు అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. అంతేకాకుండా వేతనాలు కూడా పెంచకుండా నామమాత్ర వేతనాలతో పనిచేయించుకున్న పరిస్థితి ఉంది. కన్వెన్స్ వెహికల్ డ్రైవర్లకు కనీస వేతనాలు కూడా అమలు చేస్తున్న పరిస్థితి లేదు. దీంతో పాటు సింగరేణిలో ఇక్కడ అనేక వందలాది కోటార్లు ఖాళీగా ఉన్నప్పటికీ వాటిని కాంట్రాక్ట్ కార్మికులకు ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నప్పటికీ ఇంతవరకు ఆ ఖాళీ క్వార్టర్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. దీంతో పాటు కుటుంబ సభ్యులందరికీ కూడా వైద్య సదుపాయం అందించాలని చెప్పేసి కోరినప్పటికీ చేస్తామని చెప్పినటువంటి సింగరేణి యాజమాన్యం ఇంతవరకు కుటుంబ సభ్యులందరికీ కూడా వైద్య సదుపాయాన్ని కల్పించడం లేదు. దీంతో పాటు పండుగ సెలవులు కానీ జాతీయ సెలవులు కానీ అమలు చేయాలని చెప్పేసి ఉన్నప్పటికీ కూడా వాటిని కూడా ఇవ్వడం లేదు. కనీసం జనవరి 26 కానీ ఆగస్టు 15 కానీ మేడే రోజు కూడా ఈరోజు పనులు చేయించుకుంటున్నారు తప్పితే వాళ్ళకు మాత్రం వేతనంతో కూడినటువంటి సెలవులు ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి తప్పకుండా ఏదైతే సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు ఎదుర్కొనేటువంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసం సింగరేణి యాజమాన్యం దృష్టి పెట్టి పనిచేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. దీంతో పాటుగా ప్రమాదంలో మరణించిన అదేవిధంగా ఇతరత్ర కారణాలతో మరణించినటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు కూడా కోల్ ఇండియా సర్క్యులర్ ప్రకారంగా 15 లక్షల రూపాయలు ఇవ్వాలని ఉన్నప్పటికీ కూడా ఇంతవరకు కూడా వాటిని అమలు చేస్తున్న పరిస్థితి లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ సింగరేణి నినాదం ఏదైతే ఒకటే కుటుంబం ఒకటే గమ్యం ఒకటే లక్ష్యం అనేది ఉన్నదో ఆ ఒకటే కుటుంబం ఒకటే గమ్యం ఒకటే లక్ష్యంలో సింగరేణి అధికారులు, సింగరేణి పర్మనెంట్ కార్మికులు, వారితో పాటు సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు కూడా పనిచేస్తున్నప్పటికీ వాళ్ళను మాత్రం వేరు చూపు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు సింగరేణిలో లాభాలు వస్తున్నాయని అంటే అది సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులు లేకుండా లాభాలు లేవు కాబట్టి వాళ్ళకు కూడా లాభాల్లో వాటా ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
కార్యక్రమంలో నాయకులు మేదరి సారయ్య, పి రాజు, ఉపేందర్, ఇండ్ల ఓదెలు, టి నరహరి, చంద్రయ్య, కిరణ్, రాజయ్య, అంజీ, వినోద్ ప్రసాద్, కాళీ, జీనా, చిలకమ్మ, శాంతికుమారి, లక్ష్మీ, శ్రీను, కృష్ణవేణి, రఘు, రాజేష్, సంతోష్, శ్రావణ్, సంపత్, శంకర్, నది తదితరులు పాల్గొన్నారు.